సో నాకు బాగా నచ్చే నా ప్రొఫెషన్ మీద నాకు ఎందుకు అంత గౌరవం, అంత నమ్మకం, అంత ఇష్టం, ప్యాషన్, ఎందుకంటే Herbalife ప్రొడక్ట్స్ ఏవి కూడా నేను వాడకుండా వేరే వ్యక్తికి ఎవరికి నేను చెప్పను. ఓకే, మా కోచెస్ కూడా అంతే సేమ్, వాళ్ళు వాడకుండా ఏ వ్యక్తి ఇంకొకరికి చెప్పరు. నాకు బాగా ఇప్పుడు రీబిల్డ్ స్ట్రెంత్ బాగుంది, నాకు ఫీల్ అయింది, పర్సనల్ ఫీల్ ఉంది కాబట్టి సో అవతల వ్యక్తికి ఇది హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను గైడ్ చేయగలను. ఇప్పుడు Herbalife షేక్ తాగుతున్నాను, అది నాకు బాగుంటే నేను వేరే వాళ్ళకి సజెస్ట్ చేయగలను. Herbalife సప్లిమెంట్స్ ఉన్నాయి. సో ప్రతి ప్రోడక్ట్ నేను Herbalife ఉన్న ప్రతి ప్రోడక్ట్ నేను యూజ్ చేస్తాను. ఆఖరికి నేను వాడే ఫేస్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసే క్లెన్జర్ కూడా Herbalife. ఓకే, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే లోపు ఏవైతే అవసరమో అవన్నీ Herbalife ప్రొడక్ట్స్తోనే నేను రీప్లేస్ చేస్తాను మన బాడీకి కావాల్సినవి. అట్లా ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే బయట వాళ్ళు చెప్పేది ఏది కూడా చేయరు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుంది. కానీ Herbalife కోచెస్ మాత్రం చెప్పేది ఒకటే చేసేది ఒకటే. పెద్ద పెద్ద డాక్టర్లు, సైంటిస్టులు ఉన్నారు ఈ ప్రొడక్ట్స్ బ్యాక్గ్రౌండ్లో. నోబెల్ ప్రైజ్ వచ్చిన ఆయన కూడా ఉన్నారు ఈ డాక్టర్ దీనిలో. సో అంత పెద్ద పెద్ద డాక్టర్లు తయారు చేసిన ప్రొడక్ట్స్ నేను సైంటిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు ఫార్ములా తయారు చేసింది అది నాకు ఎలా యూజ్ అవుతుంది, సో నాకేం బాగా అనిపించింది అది వేరే వాళ్ళకి సజెస్ట్ చేయడానికి. సో నేను డాక్టర్ అవ్వాల్సిన అవసరం, సైంటిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో దీని ప్రాపర్గా Herbalife ఫిలాసఫీ కూడా అదే, ఫస్ట్ యూజ్ చేయమన్న తర్వాతే తర్వాత వేరే వాళ్ళకి చెప్పమంటుంది. సో కంపెనీ ఫౌండర్ చెప్పింది కూడా అదే, ఫస్ట్ యూజ్ చేయండి తర్వాతే మాట్లాడండి అని. సో అందుకోసమే ఫస్ట్ ఏ Herbalife coach అయినా ఫస్ట్ యూజ్ చేస్తారు, ఆ తర్వాతే వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తారు. సో మీరు కూడా తగ్గాలనుకున్నా, మీ ఎజెండా ఏదైనా ఫిట్గా మారాలనుకున్నా, బరువు పెరగాలనుకున్నా, తగ్గాలనుకున్నా కానీ సో Herbalife కోచెస్ హెల్ప్ చేస్తారు. ఫస్ట్ టైం కనుక మీరు ఈ ఛానల్లోకి వచ్చి ఈ వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మోర్ వీడియోస్, మోర్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. అలాగే మా కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా దీనిలో ఉన్నాయి. ఇంకెవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, this is Jai Kanna signing off.